Welcome to Azad News. Medak జిల్లా పట్టణ కేంద్రంలోని క్రిస్టల్ గార్డెన్ లో పట్టభద్రుల అభ్యర్థి డాక్టర్ రాజ్ కుమార్ ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు పాల్గొన్నారు.
పట్టభద్రుల MLC అభ్యర్థి రాజ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో MLC జీవన్ రెడ్డి ఒక్కసారి మెదక్కు రాలేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యా సంస్థల అధినేత MLCగా గెలిచి ఏమి సాధించాడని ఆయన అన్నారు. అలాగే పట్టభద్రులు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటాలు చేస్తానన్నారు.
చాలా మంది కూడా వచ్చి కూర్చొని ఏం చెప్తున్నారంటే సమస్యలు మాత్రమే చెప్తున్నారు. ఏదో రాజ్ కుమార్ గొప్ప, ఏదో ఆయన అది చేసిండు ఇది చేసిండు అని కాదు. మన సమస్యలేంటి, మనకు ఎదుర్కొన్న సమస్యలేంటి, ఇప్పుడున్న మన సమస్యలేంటి, వాళ్ళు చెప్పింది ఏంటి, వాళ్ళు చేసింది ఏంటని ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు పట్టభద్రులు వచ్చిండ్రు, ఓటేయమన్నారు, మనం టకా టకా గుద్దినాం, గెలిపించినాం. గెలిపించిన తర్వాత మన సమస్యలు పక్కకు పెట్టారు. సీనన్న చెప్పిండు, బీఈడి వల్ల చాలా నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కూడా చర్చించే చర్చించే మనకు అవకాశం వచ్చింది. పార్టీలు వచ్చినాక మనకు ఓట్లు వేయమని అడుగుతున్నారు. మీరు చూడండి, ఈసారి అభ్యర్థులు ఉన్నారు, అభ్యర్థులు వచ్చి మాకు ఓటేయమని అడుగుతున్నారు. నేను నిరుద్యోగుల తరపున ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు ఏం చేసినావు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా నిరుద్యోగ సోదరులకి ఏం చేసినావని నేను అడుగుతున్నా. ప్రభుత్వం పాలించింది, చూసినాం, జాబ్లు వస్తాయా అన్నాం, అనుకున్నాం. పది సంవత్సరాల తర్వాత కూడా మన నియామకాలు కాలే, జాబులు కాలే. ఆ అశోక్ నగర్లో కానీ, మెదక్ మెదక్ లైబ్రరీలో కానీ, సిద్దిపేటలో కానీ, సిరిసిల్ల కానీ, ఆదిలాబాద్లో కానీ నిరుద్యోగులందరూ కూడా లైబ్రరీలో కూర్చొని చదువుతూనే ఉన్నారు, చదువుతూనే ఉన్నారు. ఒక నోటిఫికేషన్ వచ్చింది.